శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శూడికొడుత్త నాచ్చియారు అంటే ఆండాళ్ అమ్మవారి చరిత్ర తెలుసుకుందామండి. విష్ణుచిత్తుల వారు అంటే పెరియాళ్వారు వారు వటపత్రసాయికి పుష్పమాల కైంకర్యం చేసేవారు అని వారి చరిత్ర చెప్పుకున్నాం కదండి. వారు ప్రతిదినం నిత్య నూతనంగా సమృద్ధిగా పుష్పాల కోసం తోట పని చేపట్టేవారు. నిత్యం పాదులు తవ్వడం, నీరు పోయడం చేస్తూ ఉండేవారు. వారు ఒక దినం తులసివనంలో తులసి మొక్క నాటడానికి పాదు చేస్తూ ఉండగా అక్కడ ఒక బాలిక ఉద్భవించడం కనబడింది. అతను ఆశ్చర్యపడి బాలికను ఇంటికి తీసుకెళ్లి వైష్ణవోత్తముల్ని ఆహ్వానించి మంగళోత్సవం చేసి ఆ బిడ్డకి గోదా అని నామకరణం చేశారు. పూర్వం జనక మహారాజు గారు సీతమ్మ వారిని పొంది ఎంత సంతోషించారో అంత సంతోషించారు. ఆమె జన్మతిథి అనగా తులసీవనంలో లభించినటువంటి తిథి ఆషాఢమాసం శుక్లపక్షం కర్కటక లగ్నం పూర్వ ఫల్గుని నక్షత్రం భౌమవారం. విష్ణుచిత్తుల వారు ఆ బాలికని ప్రేమతో లాలించి పోషించి పెంచారు. ఆ బాలిక స్వామి అతనికి ప్రసాదించినటువంటి వరం. గోదా వల్ల విల్లిపుత్తూరుకే శోభ కలిగింది. చిన్నతనం నుండే గోదకి తండ్రి వల్ల భగవద్భక్తి అబ్బింది. పెరియాళ్వారు వారు ఆ బాలికకి పంచ సంస్కారాలు కావించారు. ఆ దన్ను నుండి ఆమెకి ఆచార్యనిష్ట వికసించింది. కాని గోదాబాల పుష్పాలంకార ప్రియురాలు. తల్లి ఉంటే ఆడపిల్లల మనసు అర్థం చేసుకుని రకరకాల పుష్పాలతో అలంకరించేది. కానీ విష్ణు చిత్తుల వారికి ఏం తెలుసు? అతనికి కేవలం వటపత్ర సాయిని మాలలతో అర్చించడం తప్ప. గోద మాత్రం ప్రతిదినం తండ్రి స్వామికి మాలలు కట్టి ఉంచగా అతనికి తెలియకుండానే ఆ మాలలు ధరించి మురిసిపోయేది. వెంటనే తిరిగి అవి యథాస్థానంలో పెట్టేది. ఒకరోజు ఆమె మాలలు అలంకరించుకుంటుండగా యాదృచ్ఛికంగా అక్కడికి వచ్చినటువంటి తండ్రి అది చూసి, అమ్మా ఇదేం పని? అది వటపత్ర సాయికి సమర్పించే మాలలు. ఇన్ని దినాలు నీవిలా చేస్తున్నావే, కాబోలు నాకు తెలియదు. పోనీమ్మా, నీవు చిన్నపిల్లవు, తెలియక చేశావు, ఇంకెప్పుడు చేయకే అని బిడ్డ నొచ్చుకోకుండా మందలించి, అయ్యో ఈ దినం స్వామికి మాలలు సమర్పించలేను, స్వామికి మాలా ఉపవాసం అని నొచ్చుకున్నారు.
ఆ రోజు రాత్రి విష్ణుచిత్తుల వారికి కలలో వటపత్రసాయి కనిపించారు. కాని స్వామి కళకళలాడుతూ లేడు. విష్ణుచిత్త, ఈరోజు నీవెందుకు మాలలు సమర్పించలేదు అనగానే పెయ్యాళ్వారు, నేను మాలలు గుచ్చాను స్వామి, కానీ నా బిడ్డ గోద తెలియక అవి ధరించింది. శేషమైన ఆ మాలలు నీకు అర్పించడానికి నా మనసు అంగీకరించలేదు అనగా స్వామి, విష్ణుచిత్త, నీ బిడ్డ ముడిచి విడిచిన మాలలే నాకు ప్రియాలు అనగా అలాగేనని విష్ణుచిత్తుల వారు గోద ధరించినటువంటి మాలల్ని స్వామివారికి సమర్పించారు. ఆ దినం నుండి ప్రతిరోజు గోద ధరించిన మాలలే స్వామివారికి అర్చించడం ఆచారమైపోయింది. విష్ణుచిత్తుల వారికి అతడు తనలో తను, ఇది విచిత్రం కదా, ప్రతిదినం నా బిడ్డ శేషమాలలు స్వామి ధరిస్తున్నారు, అయితే ఈమె మానవ మాతృరాలా, ఆ హరికే ఎరుక అని ఊరుకున్నాడు. గోదకి యుక్త వయస్సు వచ్చింది. ఆమెకి శ్రీహరి యందు శృంగార భావనలు కలిగి గోపికలు శ్రీకృష్ణుని పతిగా ఎలా పొందాలని భావించారో అలాగే భావించసాగింది. ఇక విష్ణు చిత్తుల వారికి కూడా చింత మొదలైంది. శ్రీకృష్ణ వారు అవతార సమాప్తి అయిపోయింది. నా బిడ్డ స్వామిపై మక్కువ పెంచుకుంది, ఆమెకి వివాహం ఎలా చేయగలను అని చింతించసాగారు. కాలం సాగిపోతోంది. తన తండ్రి భాగవతం వినిపించడం, గోద తన్మయత్వంతో వినడం పరిపాటైపోయింది. ఆమె తనలో గోపికలు కాత్యాయని వ్రతం చేసి కృష్ణుని పతిగా పొందారు అని హేమంతం రాగానే తాను ఒక గోపికను అని భావించి భావనా వ్రతం ఆచరించింది. అందరు గోపికలను నిద్రలేపి నంద గృహానికి వెళ్లి శ్రీకృష్ణ వారికి తన అంతరంగం తెలియజేసింది. ఈ రమ్య భావమే తిరుప్పావై అనే 30 పాసురాల ప్రబంధం అయ్యింది. ఈ ప్రబంధం ధనుర్మాస ఉత్సవంలో దేవుని సన్నిధిలో అవశ్యం పఠింప తగ్గ దివ్య ప్రబంధం. ఈమె తాను అనుభవించిన భగవత్ విరహ భావాలతో రచించిన ఇంకొక ప్రబంధం నాచియార్ తిరుమొళి. ఇందులో 143 పాసురాలు ఉన్నాయి. ఈ ప్రబంధం చంటి బిడ్డలు ఎట్లా అయితే తల్లిపాలు మేలు చేస్తాయో అట్లాగే భగవద్భక్తులకి జీవనాధారాలయ్యాయి. కొంతకాలం తరువాత గోద తన తండ్రి మనస్సు తెలుసుకుని, నాన్నగారు, మీరు నా వివాహ చింత మానండి, సర్వరక్షకుడు నా మనస్సెరువడా అనగా తండ్రి స్థిమితపడి ఆమెకి నానా రూపాలు ధరించి వేంచేసి ఉన్నటువంటి 108 దేశాల మహత్యాల్ని, ఆ స్వామి వైభవాన్ని తెలియజేశారు.
తరువాత విష్ణుచిత్తుల వారు గోదా స్వయంవరానికి 108 దివ్య దేశాల విష్ణు అర్చామూర్తుల్ని స్తుతించి ప్రార్థించారు. వారు తమ దివ్య విభూతులతో ఆమెకి దర్శనమివ్వగా విల్లిపుత్తూరులోని శ్రీరంగనాథుని సౌందర్యం చూసి పరవశించి మూర్ఛితురాలైంది గోదా. 108 మంది విష్ణు రూపాలు వారు స్వస్థానం వెళ్ళిపోయారు. గోదాదేవిని మోహపరిచిన స్వామి రాడాయే, ఆమెకి కునుకులేదు. విష్ణు చిత్తుల వారు కూడా మిగుల వ్యాకుల పడసాగారు. నేనా తోటమాలిని, క్షుద్రుణ్ణి, దరిద్రుణ్ణి, ఈ పెళ్లి ఎలా జరుగుతుంది? అఖిలాంటకోటి బ్రహ్మాండ నాయకుడు, సిరికి మగడు, ఆయనెక్కడా నేనెక్కడా అని చింతించసాగాడు. ఆ రాత్రి స్వప్నంలో స్వామి దర్శనమిచ్చి, విష్ణుచిత్త లే, నీ పుత్రికను తీసుకుని శ్రీరంగానికి పో, నేను గోదని పాణి గ్రహిస్తాను అనగానే స్వప్నం మేల్కొన్న విష్ణుచిత్తుడు గోదాదేవికి కల వివరించాడు. గోదాదేవి భావానురూపంగా గోపిక అలంకారంతో ధనుర్మాస వ్రతం ఆచరించింది. 30 రోజుల తరువాత చివరి దినం గోదాదేవికి స్వామి శ్రీరంగనాథుల వారు దర్శనమిచ్చారు. గోదా, నీ వ్రతాన్ని మెచ్చాను, నిన్ను పాణిగ్రహణం చేసుకుని నిన్ను నా రాణిగా చేసుకుంటాను అని అభయం ఇవ్వడమే కాకుండా భోగాల్ని కూడా ప్రసాదించారు. ఆనాటి తన తండ్రి స్వప్నం తన స్వప్నం జోడించిన గోదా ఆనంద తన్మయురాలైపోయి ఉండిపోయింది. గోదాదేవికి శ్రీరంగనాథుల వారు భోగం ఇచ్చిన రోజుని భోగి అనే పేరు వచ్చింది. అప్పుడు శ్రీరంగనాథుల వారు శ్రీరంగంలో ఉన్న అర్చకుల పరిచారకులకి రేపు ఉదయం రత్నాలు తాపడం చేసిన బంగారు పల్లకిని మంగళవాద్యాలతో విల్లిపుత్తూరు కొనిపోయి ఛత్ర చామరాది రాజలాంఛనాలతో గౌరవంతో విష్ణు చిత్తుని తన గోదాదేవిని తోడుకుని రండి అనగానే వారు స్వామి ఆజ్ఞ శిరసావహించారు. అప్పుడు తన శిష్యుడైన వల్లభదేవునికి వర్తమానం పంపారు విష్ణు చిత్తుల వారు. వల్లభదేవుడు, గురుదేవ, ఈ సంపద మొత్తం మీకే, అంగరంగ వైభవంగా గోదా కళ్యాణం జరిపించండి అని చెప్పారు. అప్పుడు అందరూ విల్లిపుత్తూరు నుండి శ్రీరంగానికి మహావైభవంగా వెళ్ళారు. గోదాదేవిని రంగపుర వైష్ణవాంగనులు సర్వాలంకార భూషితగా అలంకరించారు. మంగళ దేవతల రంగని ధ్యానించసాగింది గోద.
ఉత్సవ రంగనాథులు మంగళ స్నానం చేసి గరుడ వాహనాధిరూఢుడై శంతను మంటపానికి వచ్చారు. గోద కూడా అక్కడికి తరలి వచ్చింది. కల్పోక్త ప్రకారం బ్రాహ్మలు శ్రీరంగనాథుని కళ్యాణ మహాసంకల్పం చెప్పారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు రంగనాథ గోదాదేవి పాణిగ్రహించు అనగా అందరూ చూస్తూ ఉండగా స్వామివారు గోదాదేవిని పాణిగ్రహణం చేశారు. ఆమె శేషతల్పం సమీపించి పాదాల వద్ద చేరగానే గోదా ప్రాకృతమూర్తి కరిగి అప్రాకృత దివ్య మంగళుడైన రంగనాథుల్లో లీనమైపోయింది. అంత శ్రీరంగనాథుల వారు విష్ణుచిత్తునితో, మహాత్మా, నీవు కన్యాదానం చేసి నాకు మామగారివయ్యావు. తిరిగి నీవు విల్లిపుత్తూరు వెళ్ళి మాలా కైంకర్యం చేస్తూ తుదకి నన్ను చేరగలవు అనగా అని తనతో లీనమైన గోదాదేవి శిలారూపాన్ని విష్ణుచిత్తుల వారికి ఇచ్చారు. అప్పుడు వల్లభదేవుడు కూడా గురువాజ్ఞతోటి మధురా నగరానికి సంతోషంగా వెళ్ళిపోయారు. విష్ణుచిత్తుల వారు గోదాదేవి ప్రతిమతో తన ఇంటికొచ్చి తన ఆవరణలో ఒక ఆలయం ఏర్పాటు చేసి అందులో ఆ తల్లిని ప్రతిష్ఠించి అర్చించసాగారు. అది మొదలు 108 వైష్ణవ ఆలయాల్లో కూడా గోదా విగ్రహం అర్చింపబడుతోంది. గోదాదేవి పాడినటువంటి దివ్య దేశాలు ఏమనగా శ్రీరంగం, తిరుమల, తిరుమాలి సోలై, శ్రీవిల్లిపుత్తూరు, తిరుప్పార్కడల్, తిరుక్కన్నవరం, ఉత్తర మధుర, నందగోకులం.